హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ATHMEEYA GODAVARI. ఈ రోజు మన ఆత్మీయ గోదావరి కొడమంచిలి గ్రామంలోని కొలువు తీరి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వద్ద ఉన్నాం. ఈ ఈ ఆలయంలో జరిగే బ్రహ్మోత్సవాల గురించి, అవి ఏ సంవత్సరం నుంచి మొదలయ్యాయి, అసలు ఈ ఆలయం ఇక్కడ ఎలా కట్టారు, ఎవరి చేత నిర్మించబడింది, అదే కాకుండా ఈ ఆలయంలో గురువు గారు ఎన్నో సమస్యలకు పరిష్కార మార్గాలు చూపిస్తారు. వాటన్నిటి గురించి కూడా మనం ఈ ఎపిసోడ్ లో చూద్దాం.
ఆత్మీయ గోదావరి ఛానల్కి స్వాగతం. శ్రీ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని మన ప్రాంతంలో భక్తులు కోరిన కోరికలు తీర్చడం కోసం శ్రీ స్వామివారి సత్సంగ సభ్యులచే కొడమంచిలి గ్రామంలో ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేసినప్పటి నుండి శ్రీ స్వామివారికి ప్రతి శనివారం కళ్యాణ మహోత్సవం, ప్రతి శుక్రవారం శ్రీ స్వామివారికి ఉదయం అభిషేకాలు, రాత్రి అమ్మవార్లకు సహస్ర కుంకుమార్చనలు, ప్రతి బుధవారం శ్రీ స్వామివారికి సహస్రనామార్చనలు నిర్వహించబడుతున్నాయి. అలాగే ప్రతి శ్రవణ నక్షత్రానికి అభిషేకాలు మొదలగు కార్యక్రమాలే కాక ప్రతిరోజు వేకువజామున సుప్రభాత సేవ, నవనీత హారతి, ప్రతిరోజు రాత్రి స్వామివారికి పవళింపు సేవ మొదలగు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతి మంగళవారం వృద్ధులకు, భక్తులకు, ప్రతి శనివారం వందలాది భక్తులకు అన్నదానం నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం శ్రీ స్వామివారికి అమ్మవార్లకు సహస్రనామార్చనలు, కుంకుమ పూజలు నిర్వహించబడుతున్నాయి. శ్రీ స్వామివారు సర్వాలంకార శోభితులై ప్రకాశించుచు భక్తుల కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కొడమంచిలి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అలిమేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. శ్రీ అలిమేలు మంగ శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం నందు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత్నామ సంవత్సర పాల్గొన శుద్ధ ఏకాదశి గురువారం అనగా ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు పౌర్ణమి సోమవారం వరకు వైఖానస సూత్ర విధానంగా శ్రీమాన్ కండవల్లి సూర్యనారాయణాచార్యులు గారి ఆధ్వర్యంలో శ్రీ మానేపల్లి రామలింగేశ్వర శర్మ గారి పర్యవేక్షణలో పాంచాహ్నిక కళ్యాణ మహోత్సవాలు జరిపించుటకు దైవజ్ఞులు నిశ్చయించారు.
బ్రహ్మోత్సవ కార్యక్రమాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ స్వామివారిని అమ్మవార్లను పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెలు చేయుట, విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన దీక్షధారణ, పంచామృత స్నపన అగ్ని ప్రతిష్టాపన, ధ్వజారోహణ, హోమములు, బలిహరణ. సాయంత్రం నాలుగు గంటలకు అంకురార్పణ, గ్రామోత్సవం, విష్ణు సహస్రనామ పారాయణం. రాత్రి ఏడు గంటలకు శ్రీ స్వామివారి కళ్యాణము, నీరాజన మంత్రపుష్పాలు, తీర్థప్రసాద వితరణ. ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, నిత్యోపాసన, బలిహరణ, తీర్థప్రసాద వితరణ. సాయంత్రం నాలుగు గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం, శేషవాహన సేవ, భజన కార్యక్రమాలు, నిత్యోపాసన హోమము, బలిహరణ. ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం ఎనిమిది గంటలకు విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, నిత్యోపాసన, బలిహరణ, పూర్ణాహుతి, శ్రీచక్ర స్నానం. మధ్యాహ్నం మూడు గంటలకు సదస్యం, పండిత సత్కారం, విష్ణు సహస్రనామ పారాయణం. ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, నిత్యోపాసన, బలిహరణ, తీర్థప్రసాద వితరణ. మధ్యాహ్నం మూడు గంటలకు గరుడ వాహనంపై శ్రీ స్వామివారికి గ్రామోత్సవం. సాయంత్రం ఏడు గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం, చోర సంవాదం, తీర్థప్రసాద వితరణ. ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, నిశ్చోపాసన, బలిహరణ, పూర్ణాహుతి, శ్రీచక్ర స్నానం. సాయంత్రం మూడు గంటలకు శ్రీ స్వామివారి గ్రామోత్సవం జరపబడును. సాయంత్రం నాలుగు గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం. రాత్రి ఏడు గంటలకు శ్రీ పుష్పయాగోత్సవం, ముత్తైదువులకు కుంకుమ భరణలు మరియు తీర్థప్రసాద వితరణ జరపబడును.
నమస్కారం గురువుగారు, బాగున్నానండి.
పరమేశ్వర.
ఈ ఆలయం నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
పదమూడు సంవత్సరాలు.
పదమూడు సంవత్సరాలు. ఈ ఆలయం నిర్మించాలని ఆలోచన ఎవరికి వచ్చిందండి?
ఈ తిరుగు రబ్బన్ గారు అని గ్రామస్తులు పూర్వం సర్పంచ్ చేశారు. ఆయన సంకల్పం వల్ల దీని నిర్మాణం అయింది.
ఆ, తిరుపతి వెళ్ళలేని భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చండి. సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిలానే ఆయన దర్శనమిస్తున్నారండి.
అలాగే కలవ వెంకట నాయక కలికాలంలో ఈ వెంకటేశ్వర స్వామి నాయకుడిగా విరాజిల్లుతూ ఉన్నారు. సప్త శ్రీనివాస యాత్రలో ఈ కొడమంచిలి క్షేత్రం ఒక శ్రీనివాస క్షేత్రంలాగా విరాజిల్లుతోంది. ప్రతిరోజు భక్తులు రావడం, దూర ప్రాంతాల నుంచి కూడా టూరిస్టులు రావడం, భక్తులు రావడం, వాళ్ళకి అన్నీ ఇక్కడ వసతితో పాటు ఆనందాన్ని కలగజేసి ముక్తిదాయకమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రంగా అతి త్వరలో విరాజిల్లుతోంది.
స్వామివారికి ప్రత్యేక ఇష్టమైన వారం శనివారం కదండి, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
శనివారం నాడు ఉదయాన్నే సుప్రభాతం, స్వామికి అర్చన, మహానైవేద్యాలు, తర్వాత స్వామివారి కళ్యాణ మహోత్సవం, నిత్య అన్నదానంతో కూడా విశేషంగా అన్నదానం, జపాలు, హోమాలు జరుగుతూ ఉంటాయి.
శ్రవణ నక్షత్రం రోజునండి స్వామివారికి ఏమైనా ప్రత్యేక
ఆ శ్రవణ నక్షత్రం రోజున ఆయనకి మహాకుంభాభిషేకం, స్వామివారి కళ్యాణం, తీర్థప్రసాదాలు విశేషంగా జరుగుతాయి.
గురువు గారు, బ్రహ్మోత్సవాలు అనేవి పెద్ద తిరుపతిలోనూ లేదా చిన్న తిరుపతిలోనూ నిర్వహిస్తూ ఉంటారు కదండి. చుట్టుపక్కల ఎక్కడా కూడా నిర్వహించరు. అంటే స్వామివారికి చేయవలసిన పూజా కార్యక్రమాలు చేస్తారు కానీ బ్రహ్మోత్సవాలు అనేది ప్రత్యేకంగా నిర్వహించరు. ఈ గుడిలో నిర్వహించడానికి గల కారణం ఏంటండి?
ఎందుకంటే బ్రహ్మ కడిగిన పాదం, బ్రహ్మ కడిగిన పాదం అంటే బ్రహ్మోత్సవం, బ్రహ్మచేత ఉత్సవాలు నిర్ణయించినటువంటి కళ్యాణ మహోత్సవం. దాన్ని ప్రతి చోట స్వామివారి కళ్యాణం అని అంటారు, వెంకటేశ్వర స్వామి తిరు కళ్యాణం అంటారు. దాన్నే బ్రహ్మోత్సవాలు. ఆ బ్రహ్మోత్సవాల్లో ఐదు రోజులు కార్యక్రమం ఉంటుంది. మొదటి రోజు పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని చేయడం, ఆవాళ సాయంకాలం కళ్యాణం చేయడం, మొన్నాడు హోమాలు, ధ్వజారోహణ ఇత్యాది కార్యక్రమాలు చేసుకుంటూ, మూడో రోజు సదస్యం, వేద సభ అది చేసుకుంటూ, నాలుగో రోజు మాత్రం అందరికీ కూడా విష్ణు సహస్ర పారాయణ చేసుకుంటూ, నవగ్రహాలు ఆరాధన చేసుకుంటూ, ఐదో రోజు ఈ అవభృతం అని ఒక దాన్ని చక్ర స్నానము అంటారు. ఆ చక్ర స్నానాన్ని చేసుకుంటూ గోదావరి తీరానికి వెళ్ళి భక్తులతోటి అక్కడ చక్రవారం చేసుకుని వచ్చి ఆ సాయంత్రం పుష్పోత్సవం చేసుకుంటారు. ఐదు రోజులు ఐదు కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతాయి.
నిర్వహిస్తారు. తిరుపతిలో చేసే టైం ఆ సమయాల్లోనే చేస్తారండి? ఇక్కడ ప్రత్యేకంగా వేరే
ఇది ప్రత్యేకించి స్వామి ఇక్కడ వెలిసిన రోజు నుంచి స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ చేస్తారు.
పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు ఇక్కడ స్వామి వెలిసారు. అక్కడి నుంచి ప్రతి పాల్గొన శుద్ధ ఏకాదశికి బ్రహ్మోత్సవాలు కార్యక్రమం జరుగుతుంది.
భక్తులు అది కూడా అధిక సంఖ్యలో వస్తారండి.
దూర ప్రాంతాల నుంచి వస్తారు, బాగా విశేషంగా జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ గ్రామం అంతా కూడా ఉత్సాహభరితంగా అత్యంత రోజు ప్రతిరోజు కూడా ఊరంతా సారి పంచి పెట్టడం, తర్వాత భరతనాట్యం, సాంఘిక కార్యక్రమాలు ఎన్నో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ఆనంద వైభవంగా చేసుకుంటాం.
ఇంకేమన్నా? బ్రహ్మోత్సవాలే కాకుండా ఈ దేవాలయంలో జరిగే ప్రధాన కార్యక్రమాలు ఏమన్నా?
ప్రధాన కార్యక్రమాలు అంటే ఇక్కడ ప్రతిరోజు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామికి విశేషంగా పంచామృతాలతో స్నానం చేయడం, సహస్రనామార్చన చేయడం. భక్తులు ఇంచుమించు రెండు వందల మంది వస్తూ ఉంటారు ప్రతి మంగళవారం. వారికి సమారాధన, పూజలు, కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ప్రతి వారం.
ఉమ్.
అలాగే శ్రవణ నక్షత్రాన్ని స్వామి విశేషమైన అర్చన జరుగుతూ ఉంటుంది. వరాహస్వామి కూడా ఇక్కడ శుక్రవారం శుక్రవారం పూజలు అవి చేస్తూ ఉంటాం. సత్యవ్రతాలు కూడా జరుగుతూ ఉంటాయి. అదే భక్తుల యొక్క ఇక్కడ వివాహాలు, అక్షరాభ్యాసం, అన్నప్రాసన, తర్వాత ఒడుగు అన్నీ కూడా ఇక్కడ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
దీన్ని అత్యంత క్షేత్రంగా విరాజిల్లుతోంది.
ఆ, తిరుపతిలో క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి కదండి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం కదండి ఫస్ట్ నిర్మించింది.
ఇక్కడ ఫస్ట్ ఆంజనేయ స్వామి అబ్బన్, తిరుపూర్ అబ్బన్ గారు ఆంజనేయ స్వామి గుడి కట్టించారు, విగ్రహం కట్టించారు.
ఆ,
ఇది కూడా ఆయన కట్టించింది, ఇది కూడా ఆయనే కట్టించారు.
ఆ, ఆహా.
పక్కన భక్తుల సహకారంతో అలా క్వార్టర్స్ అన్ని, గోశాల, హోంశాల, అలాగే అన్ని.
ఎస్. ఉమ్.
మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వరకు మహత్తరమైనటువంటి బ్రహ్మోత్సవాల కార్యక్రమానికి సన్నద్ధమైంది కొడమంచిలి గ్రామం. అలివేల్మంగా పద్మావతి చేత వెంకటేశ్వర స్వామి ఆలయమునందు స్వస్తి శ్రీ చాంద్రమాన శోభకృత నామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ ఏకాదశి గురువారం అనగా ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఉదయం లగాయతు ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ పౌర్ణమి సోమవారం వరకు వైఖానస సూత్ర విధానంగా శ్రీమాన్ కండవల్లి సూర్యనారాయణాచార్యులు గారి చేత ఆధ్వర్యంతో ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమం నిర్వహింపబడుతోంది.
ATHMEEYA GODAVARI వ్యూవర్స్కు బ్రహ్మోత్సవాలకి తెలియజేస్తారండి.
ఈ ఆత్మీయ గోదావరి ఈ వార్తా ప్రసార టీవీ ఛానల్ ద్వారా కళ్యాణ మహోత్సవ ఆహ్వాన ఆహ్వానం భక్తులందరూ కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో పాల్గొని కొడమంచిలి గ్రామంలో ఈ ఐదు రోజులు అత్యంత వైభవంగా జరిగే ఉత్సవంలో పాల్గొని ప్రతిరోజు తీర్థప్రసాదాలు స్వీకరించుకుంటూ సమారాధన తీసుకుని స్వామివారి కృపకు పాత్రవుతారని, పాత్రలు కాగలరని ఆశిస్తూ మీకు అందరికీ కూడా శుభ ఆహ్వానం పంపడం జరిగింది.
ఉమ్.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.